Hello friends, welcome back to our channel. Internet sensation Dolly Chaiwala popularity ఏ సెలబ్రిటీకి తక్కువ కాదు. కొంతకాలం క్రితం బిల్ గేట్స్ కూడా వాళ్ళు చేసిన టీ తాగారు. ఆ తర్వాత రాత్రికి రాత్రే డాలీ కొత్త రీల్ సోషల్ మీడియాలో పాపులర్ ఇంకా ఇంటర్నెట్లో వైరల్ అయింది. టీ అమ్మేవాడు రోల్స్ రాయిస్ కొనొద్దని ఎవరు చెప్పారు అంటూ డాలీ చాయ్వాలా తనదైన స్టైల్లో రోల్స్ రాయిస్ కారులో కూర్చున్న వీడియో వైరల్ గా మారింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ వీడియో వైరల్ గా మారడమే కాకుండా నెటిజన్లలో కలకలం రేపుతుంది. అమెరికన్ బిలియనీర్ బిల్ గేట్స్ కూడా తన టీ షాప్ లో చాయ్ తాగారు. డాలీ చాయ్ వాలా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా. అతను తన ప్రత్యేకమైన మేనరిజం, డ్రెస్సింగ్ ఇంకా టీ స్టైల్కి పాపులర్. సోషల్ మీడియాలో డాలీకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. డాలీ ఎక్కువగా సోషల్ మీడియా నుండి ఫొటోస్ ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తుంటాడు. తాజాగా డాలీ విత్ రోల్స్ రాయిస్తో ఉన్న వీడియోను పోస్ట్ చేశారు. గతంలో కూడా డాలీ చాయ్ వాళ్ళు లాంబోర్గిని లాంటి లగ్జరీ కారుతో ఉన్న ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేశారు. అయితే రోల్స్ రాయిస్తో ఆయన చేసిన వీడియో మాత్రం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. ఈ వీడియోలో మీరు కారులో కూర్చున్న డాలీ చాయ్ వాళ్ళను చూడవచ్చు. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతూ టీ అమ్మేవాడు రోల్స్ రాయిస్ కొనలేడని ఎవరు చెప్పారు? కాలం మారడానికి సమయం పట్టదు మిత్రులారా, మీరు కష్టపడండి అని అన్నారు. ఈ వీడియోలోకి ఇప్పటి వరకు 27 మిలియన్స్ పైగా వ్యూస్, 19 లక్షల లైక్స్ వచ్చాయి. చాలా మంది ఈ వీడియోపై కామెంట్స్ కూడా చేశారు. ఇంకా చాలా మంది డాలీని ట్రోల్ కూడా చేశారు. మీరు మోడీ కంటే ఎత్తుకు వెళ్లారని ఒక యూజరు, బ్రో నేను ఇంజనీరింగ్ చేయాలా వద్దా అని మరో యూజరు, ఇలా కామెంట్ల వర్షం వెల్లువెత్తింది. చదువుకోని డాలీ గురించి మరొకరు అతను మొత్తం విద్యా వ్యవస్థను అపహాస్యం చేస్తున్నాడని అనగా, ఇంకొకరైతే ఇంతకంటే దారుణమైనది మరొకటి ఉండదని అన్నారు. ఇలా చాలా మంది డాలీని ఎగతాళి చేస్తూ ట్రోల్ చేశారు. చదివే వాళ్ళు బిక్కుబిక్కుమంటూ కూర్చుంటే డాలీ లాంటి వాళ్ళు రోల్స్ రాయిస్తూ సరదాగా గడుపుతున్నారని వాపోయారు. మరికొందరు డాలీ తీరును మాటలు ఎగతాళి చేశారు. కానీ చాలా మంది నెటిజన్లు డాలీని దూషించగా మరో వర్గం మాత్రం ఆయనకు సపోర్టుగా నిలుస్తోంది. డబ్బు సంపాదిస్తానని వెక్కిరించేవారు అసమర్థులని, చదివినా ఉద్యోగం రాకపోవడం మీ వైఫల్యమని తిప్పికొడుతున్నారు. అలాగే మీ పని దొంగతనం చేయడం లేదని, తన జీవితాన్ని తానే చేసుకుంటున్నానని డాలీకి అనుకూలంగా మాట్లాడాడు. డాలీ చాయ్ వాలా నాగపూర్కి చెందినవాడు. అతను తన చిన్న టీ స్టాల్ను అక్కడే నడుపుతున్నాడు. నాగపూర్లోని చాలా మంది ప్రజలు షాప్స్ ఓపెనింగ్ కోసం ఆయనను పిలుస్తూ ఉంటారు. అనేక బ్రాండ్లు కూడా అతనితో సహకరిస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్లో అతనికి 2 మిలియన్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.